Nellore TDP లో వర్గపోరు ముదురుతోంది. పార్టీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు అంతకంతకు ఉధృతమవుతోంది. ఇప్పటికే nellore నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి నారాయణకు, రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏమాత్రం పొసగడం లేదు. అనేక వ్యవహారాల్లో ఇరువురి మధ్య విభేదాలు బాహాటమవుతున్నాయి. అదే సమయంలో జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ ఇద్దరి మధ్య కూడా సఖ్యత ఏ రీతిన కనిపించట్లేదు. నేరుగా నారా లోకేష్ ప్రోగ్రాంలోనే మంత్రి నారాయణ తీరుని రామనారాయణ రెడ్డి బాహాటంగా వ్యతిరేకించడంతో విఆర్ కాలేజ్ వ్యవహారం ద్వారా వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు ప్రస్ఫుటమయ్యాయి. ఇట్లా nellore లో రెడ్లు వర్సెస్ నారాయణ బ్యాచ్ అన్నట్టుగా రాజకీయాలు చాలా కాలంగా సాగుతున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఇప్పుడు ఎంపీ vemireddy prabhakar రెడ్డికి చెక్ పెట్టే దిశలో కొందరు ఎమ్మెల్యేలు ప్రయత్నాలు మొదలెట్టారు. vemireddy prabhakar reddy ఆయన అనుచరులు క్వార్జ్ తవ్వకాల్లో యథేచ్ఛగా సాగుతున్నారన్న విమర్శలున్నాయి. క్వార్జ్ తవ్వకాలు చేస్తున్నటువంటి మైన్స్ యజమానుల నుంచి ప్రతి టన్నుకి ఎంత చొప్పున వసూలు చేసే ప్రక్రియ నడుస్తుంది అనే వాదన ఉంది. అది vemireddy prabhakar reddy ప్రధాన అనుచరుడైన rup kumar yadav ద్వారా జరుగుతుందనేటువంటి విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే quartz mining వ్యవహారాల్లో తమ వాటా కూడా రావాలి అంటూ ఉమ్మడి nellore జిల్లాకే చెందిన అటు గూడూరు ఇటు వెంకటగిరి ఎమ్మెల్యేలు రంగంలోకి వచ్చేశారు. నేరుగా venkatagiri mla Ramakrishna మైన్స్ పరిశీలన కోసం అధికారులను వెంట పెట్టుకుని వెళ్లిన వ్యవహారం చాలా తీవ్ర దుమారం రేపుతోంది. మొత్తం అంతా nellore ఎంపీకే చేరిపోతే తమ వాటా పరిస్థితి ఏంటి అని నిలదీసేయడానికోసమే ఇలాంటి ప్రయత్నాలు చేసినట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. Pasam Sunil Kumar Gudur ఎమ్మెల్యే కూడా తొలుత నేరుగా ఆ విజిట్ వరకు వెళ్లాలని అనుకున్నప్పటికీ మొదట్లోనే ఆయన వెనకడుగు వేశారు. అయితే ఆయన కూడా తన ప్రాంతంలో జరుగుతున్నటువంటి మైనింగ్ కావడంతో తనకు రావాల్సిన పర్సంటేజ్ విషయం మీద గట్టిగా పట్టుపట్టే యోచనలో ఉన్నారు అనే మాట వినిపిస్తోంది. అటు గూడూరు ఇటు వెంకటగిరి ఎమ్మెల్యేలు ఇద్దరూ సీన్లోకి రావడం nellore ఎంపీ అనుచరులకి ఏమాత్రం రుచించట్లేదు. ఇప్పటికే quartz mining వ్యవహారాల్లో ఆరితేరిపోయిన బ్యాచ్, పైగా ysrcp హయాంలో కూడా చక్రం తిప్పిన వ్యవహారమే ఇప్పుడు పునరావృతం చేస్తున్న తరుణంలో ఇలాంటి ఎమ్మెల్యేలంతా సీన్లోకి రావడం సీరియస్ వ్యవహారంగా మారిపోతుంది. ఇది అటు ఎమ్మెల్యేలు ఇటు ఎంపీ వర్గీయులు ఇద్దరూ నారా లోకేష్కే ఫిర్యాదు చేసినటువంటి తీరుతో వివాదం ముదిరేలా కనిపిస్తుంది. ఇప్పటికే nellore జిల్లా వ్యాప్తంగా రాజకీయ వ్యవహారాల్లో ఒకరి మీద ఒకరు పైచేయి కోసం చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఇప్పుడు ఆర్థిక వ్యవహారాల్లో దుమారం మొదలవడం అధికార పార్టీలో కలవరపరుస్తున్నట్టు కనిపిస్తోంది. nellore జిల్లాలో అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Telugudesam పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ysrcp కి బోణీ కొట్టే అవకాశం కూడా దక్కకుండా నియంత్రించింది. ఇలాంటి తరుణంలో పార్టీని తిరిగి మరింత బలపరిచే యోచనలో సాగాల్సిన నేతలు అందుకు విరుద్ధంగా దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనే యోచనలో నడుస్తున్నటువంటి వైను మీద అంతా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. Nellore లో రేషన్ బియ్యం అక్రమాల విషయం మీద Telugudesam పార్టీ నేతలే janasena పార్టీ మీద విమర్శలు చేయడం, నేరుగా మంత్రి నాదెండ్ల మనోహర్ని టార్గెట్ చేయడం చాలా పెద్ద స్థాయిలో కలకలం రేపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చివరికి ఆ నాయకులు కాసింత చల్లబడినప్పటికీ ఆ తర్వాత janasena పార్టీలోనే విభేదాలు బట్టబయలయ్యాయి. janasena పార్టీలో అజయ్ కుమార్కి వ్యతిరేకంగా మరొక వర్గం తెర మీదకొచ్చి ఫిర్యాదులు చేయడంతో అధిష్టానం కూడా చాలా తీవ్రంగా పరిగణించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇట్లా అటు జనసేనలో ఇటు Telugudesam పార్టీలో విభేదాలు ముదురుతూ కూటమి కకాయ వికలమైపోయే ప్రమాదానికి దారితీస్తుందా అనేటువంటి సందేహానికి ఈ పరిణామాలు తావిస్తున్నాయి. ముఖ్యంగా quartz mining వ్యవహారాల్లో అటు రామకృష్ణ, సునీల్ కుమార్, ఇటు vemireddy అనుచరులు అన్నట్టుగా మారినటువంటి విభేదాలు Telugudesam పార్టీ పరువు తీసే స్థాయికి చేరే ప్రమాదం కనిపిస్తోంది. గతంలో కూడా ysrcp లో ఇదే రీతిన ఆధిపత్య పోరు మూలంగా ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ మొత్తం ఆ పార్టీ పరువే తీసుకున్న చరిత్ర ఉంది. ఇప్పుడు అది Telugudesam పార్టీలో పునరావృతం అవుతున్నట్టుగా స్పష్టమవుతోంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఆ పార్టీని ఎలా మళ్ళిస్తుంది? ఇప్పటికే ఉన్న తలనొప్పులకు తోడుగా కొత్త విభేదాలు తెర మీదకు రావడం, వెంకటగిరి, గూడూరు, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి నేతలు కూడా nellore quartz mining వ్యవహారాల్లో తమ వాటాల కోసం పట్టుబడుతుండడం, ఇవన్నీ అధికార పార్టీని కలవరపరిచే వ్యవహారాలుగా మారుతున్నాయి. చాలా దుమారం రేపే దిశలో సాగుతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన పంచాయతీ నారా లోకేష్ క్యాంపుకి చేరడంతో ఆయన ఏమైనా పరిష్కరిస్తారా, లేకుంటే ఈ వివాదాన్ని nellore నేతలకే వదిలేస్తే వాళ్ళు కొట్లాట వరకు వెళ్తారా? వాటాల కోసం దేనికైనా తెగించేస్తున్నటువంటి తరుణంలో ఈ విభేదాలు ఎక్కడి వరకు మళ్ళుతాయో అనే ప్రశ్న చాలా మందిలో ఉదయిస్తోంది.